Hello friends, welcome to our channel. నేను ఇప్పుడు కేక్ తయారు చేయబోతున్నాను వితౌట్ ఓవెన్ తో. కమాన్ రండి చూద్దాం. మనకిప్పుడు మెయిన్ ఐటమ్ కేక్ తయారు చేసేటిది మైదా పిండి.
Let's go.
Cake తయారు విధానానికి కావలసిన పదార్థాలు: eggs, baking powder, milk, maida, oil and ghee, sugar. మనం ఏ కప్పుతో మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. మైదా పిండి, అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. అదే కప్పుతో ఆయిల్ ని గీ తీసుకోవాలి. 2 ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. 5 tablespoon milk, baking powder, mix it well. ఇది పర్ఫెక్ట్ గా మిక్స్ అయింది. కేక్ ప్యాన్ కి గీ అప్లై చేసుకోవాలి. మొత్తం చుట్టుపక్కల అప్లై చేసుకోవాలి. ముందుగా చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలి. Add some tutti fruities. ఇలాంటి ప్యాన్ లేదా బౌల్ తీసుకోవాలి. ఇందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. 5 మినిట్స్ ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక కేక్ ప్యాన్ పెట్టుకోవాలి.
మూత పెట్టాలి. దీనిపైన వెయిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 30 మినిట్స్ కుక్ అయ్యాక చూద్దాం.
వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో కేక్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్లఫీగా వచ్చిందో. Wow, it is nice. మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి. Thank you for watching. Subscribe to my channel.